వాల్మీకి మహర్షి కృత శ్రీమద్ రామాయణం 108వ భాగం, ఆచార్య పుల్లెల శ్రీరామచంద్రుడి గారి వ్యాఖ్య. 4/2/26. అరణ్యకాండలో ఉన్నాం. శూర్పణఖ చెప్పిన మాటలన్నీ రావణాసురుడు విని అసలు ఎవడా రాముడు, ఎందుకు వచ్చాడు, ఎక్కడికి వచ్చాడు, ఏమిటి వాడి రూపరేఖా విలాసాలు చెప్పమని. చక్రచాప నిభం చాపం నికృష్య కనకాంగదం దీప్తాం క్షిపతి నారాజాన్ సర్వా సర్పానివ మహావిష. ఇంద్రధనుస్సులాగా ఉన్న బంగారు కట్టు కలిగిన ధనుస్సు లాగి మహావిషంగల సర్పాలలాగా ఉన్న ప్రజ్వరిల్లుతున్న బాణాలు వదులుతాడాయి. నాదనాదం చ అన్ఘోరాన్ముకుంచన్ జలీముఖం నా కార్ముకం వికర్షంతం రామం కశ్యామి సంయుగే. రాముడు భయంకరాలైన బాణాలను ఎప్పుడు తీస్తున్నాడో, ఎప్పుడు లాగుతున్నాడో, ఎప్పుడు వేస్తున్నాడో ఎవరికి కంటికి కనపడ. హన్యమానంతు దచ్చైన్యం పశ్యామి సర్వఋషిభి ఇంద్రేణోత్తమం సస్యామాహతం భస్మవృష్టిభిః. ఒంటరి వాడైన రాముడు పాదచారిగా ఉండి 1.5 ముహూర్తాల కాలంలో, అంటే గంట 12 గంట 12 నిమిషాలు, అంటే 72 నిమిషాల కాలంలో భయంకర రూపాలు కలిగినటువంటి 14,000 మంది రాక్షసుల ఖర, దూషణ, త్రిశిఖ వీళ్ళందరినీ చంపేశారు. ఋషీణామభయం దత్తం కృతక్షేమాశ్చ దండగా ఏకాకథం ముక్తాహం పరిధూయ మహాత్మన స్త్రీవధం శంకమానేన రామేణ విదితాత్మన. రాముడు ఋషులకు అభయమిచ్చి దండకారణ్యానికి క్షేమం చేకూర్చి మహాత్ముడు ప్రసిద్ధమైన బుద్ధి కలవాడు అయిన రాముడు స్త్రీని చంపటానికి శంకించి ఎలాగో ఒక్కొక్క దాన్ని మాత్రం తిరస్కరించి చంపకుండా వదిలాడు. భ్రాతాచాస్య మహాతేజ గుణవాం స్తుల్య విక్రమ అనురక్తశ్చ భక్తశ్చ లక్ష్మణో నామ వీర్యవాన్. ఆ రాముడికి అతనితో సమానమైన పరాక్రమం కలవాడు, గొప్ప తేజస్సు సద్గుణాలు కలవాడు, అన్న మీద ప్రేమ భక్తులు కలవాడు, బలశాలి అయిన లక్ష్మణుడనే సోదరుడు. అమర్షీ దుర్జయోర్జేత విక్రాంతో బుద్ధిమాన్ బలి రామస్య దక్షిణో బాహుర్నిత్యం ప్రాణో బహిశ్చరః.
చాలా కోపం ఉన్నవాడు, జయింపశక్యం కానివాడు, జయించేవాడు, పరాక్రమవంతుడు, బుద్ధిమంతుడు, బలశాలి అయిన లక్ష్మణుడు ఎప్పుడు రాముడి కుడి చెయ్యిలాగా ఉండు. అతడు రాముణ్ణి బయట సంచరించే ప్రాణం, బహిప్రాణం. రామస్యతు విశాలాక్షి పూర్ణేందు సదృశానన ధర్మపత్ని ప్రియా భర్తు నిత్యం ప్రియహితే రత. కనుక అందమైన జుట్టు, ముక్కు, తొడలు గల సౌందర్యవతి అయిన కీర్తివంతురాలు జనస్థానానికి దేవతల రెండవ లక్ష్మిలాగా ప్రకాశిస్తే ఆమె భార్య అతని భార్య సీత. తప్త కాంచన కర్ణాభా వర్ణాభా రక్తతుంగ సఖీ నఖీముఖ సీతానామ వరారోహ వైదేహీ తను మధ్యమ. ఆమె శరీర కాంతి శుద్ధమైన బంగారు రంగు మంగళప్రదాలైన ఆమె గోళ్ళు ఎర్రగా ఎత్తుగా ఉండి, నడుము సన్నగా ఉండి, విదేహ రాకుమారి అయిన ఆమె పేరు సీత. నైవ దైవీ న గంధర్వీ న యక్షీ న కింకరీ నైవ రూపా నయమయా నారి దృష్టపూర్వా మహీతలే. అలాంటి సౌందర్యం గల దేవతా స్త్రీ గంధర్వ, యక్ష, కిన్నర, భూలోకంలో మనుష్యుల్లో ఎవ్వడు నాకు కనప. ఎస్య సీతా భవేద్ భార్యాయంచ దృష్టహృష్టా పరిష్వజే అతి జీవేచ్చ సర్వేషు లోకేష్వపి పురందరాత్. సీతను భార్యగా పొందగలిగిన వాడు సీత ఆనందపూర్వకంగా ఎవరిని కౌగలిస్తుకుంటే వాడు అన్ని లోకాలలో దేవేంద్రుడి కంటే గొప్పవాడు. సా సుశీలా వపుశ్యామ్య వసుశ్రామ్య శ్లాఘ్య రూపేణ ప్రతిమా భువి తవానురూపా భార్యా స్యాత్వం చ స్యాస్తధాపతి. గొప్ప భుజాలు కలవాడు, విశాల భుజాలు కలవాడ, విశాలమైన జగనం, బలిసిన కడి ప్రదేశ స్తనాలు, సుందరమైన ముఖం గల స్త్రీను నీకు భార్యగా చేయటానికి తీసుకురావటానికి నేను చేశా ప్రయత్నం చేయగా క్రూరుడైన లక్ష్మణుడు నా అవయవాలు ఖండించి పంపించారు. తాం తు దృష్ట్వాం దృష్ట్వాద్య వైదేహీం పూర్ణచంద్ర నిభారణ మన్మథశ్చ శరాణాం వైత్వం విధేయో భవిష్యసి. పూర్ణచంద్రుడితో సమానమైన ముఖం గల సీత నువ్వు అప్పుడు ఇప్పుడు చూస్తే మన్మధుణ్ణి బాణంతో తొలగిపోతావు. యది యస్యామభిప్రాయో భార్యాధేతవ జాయతే శీఘ్రముద్ధ్రియతాం కాదో జయార్థమిహ దక్షిణ. ఆమెను భార్యగా పొందాలనేటువంటి నీకు అభిప్రాయం కలిగితే ఇప్పుడే వెంటనే వెళ్ళి విజయ నిమిత్తమై కుడి పాదాన్ని ఎత్తు అంటే బయలుదేరు. కురు ప్రియం తథాస్తేషాం రక్షసాం రాక్షసేశ్వర వదాతస్య రుశంసస్య రామస్యాశ్రమవాసినః. రాక్షసరాజా ఆశ్రమంలో నివసిస్తున్న క్రూరుడైన రాముణ్ణి చంపటం చేత అతనిచే చంపబడిన రాక్షసులందరి ప్రియం చేసిన వాడవు కూడా అవుతావు. తం శరై నిశితైర్హత్వా లక్ష్మణంచ మహారథం హతనాథాం సుఖం సీతాం యథావదుపభోక్ష్యసి. మహారథుడైన రాముణ్ణి లక్ష్మణుణ్ణి కూడా వాడైన బాణాలతో చంపి నువ్వు నాథుడు మరణించిన సీతను సుఖంగా యథేష్టంగా అనుభవించవు. ఈ రెండు శ్లోకాలు గోరఖ్పూర్ ప్రెస్లో లేవంటున్నారు పుల్లెలవ. రోచతే యది తే వాక్యం మమైతద్రాక్షసేశ్వర క్రియతాం నిర్విశంకేన వచనం మమ రావణ. రాక్షసరాజువైన రావణ, నీకు నా మాట ఇష్టమైతే ఎలాంటి సందేహం లేకుండా నీ చెప్పినట్టు విజ్ఞాయేహ ఆత్మశక్తించ హ్రియమాత హియతామల మహతా మ అబలాబలా సీతా సర్వానవద్యాంగీ భార్యాధి రక్షసేశ్వర. రాక్షసరాజా, నీవు మహాబలవంతుడైన విషయం కూడా గుర్తు ఉంచుకొని ఎలాంటి దోషాలు లేని సకల అవయవాలు గల దుర్బలురాలైన సీతను బలాత్కారంగా అపహరించి తీసుకొని వచ్చి భార్యగా చేసుకు. నిశమ్య రామేణ కరైర శరైర జిహ్వమై కరైర జిహ్మమై శరైర జిహ్మగై అహత హతాన్ జనస్థాన గతాన్ నిశాచర కరంచ బుద్ధ్వా నిహతంచ దూషణం త్వమత్ర కృత్యం ప్రతిపత్తుమర్హసి. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకి ఆదికావ్యే అరణ్యకాండే చతుస్త్రింశ సర్గః. వంకరగా కాక తిన్నగా పోయే బాణాల చేత రాముడు జనస్థానంలో ఉన్న రాక్షసుల ఖరదూషణులు కూడా సంహరించాడన్న విషయం తెలుసుకొని నువ్వు ఇప్పుడే ఏం చెయ్యాలో నిర్ణయించుకో అని శూర్పణఖ రాముడి చెవిలో ఓదరబెట్టింది. 34వ సర్గ అరణ్యకాండ.
35. తతః శూర్పణఖా వాక్యం శూర్పణఖ వాక్యం తచ్చుత్వా రోమహర్షణం సచివానభ్యనుజ్ఞాయ కార్యం బుద్ధ్వా జగామహ. రావణుడు శూర్పణఖ చెప్పిన భయంకర విషయాలు విని మంత్రులను వెళ్ళటానికి అనుమతిచ్చి చేయాల్సిన కార్యాన్ని నిర్ణయించుకొని వెళ్ళాడు. తత్కార్యమన్ మగం తత్కార్య మనుగమ్యాధ యథాపద వబుచ్ఛ చ దోషాణాంచ గుణానాంచ సంప్రధార్య బలాబలత్ బలం ఇది కర్తవ్యమిచ్చేవా కృత్వా నిశ్చయమాత్మనః స్థిరబుద్ధిస్తదూరం యాం యానశాలాం జగామహ. తర్వాత రాముడు ఆ కార్యాన్ని గురించి బాగా ఆలోచించి ఉన్నది ఉన్నట్టు గ్రహించాడు. గుణాలు అధికంగా ఉన్నవా, దోషాలు ఎక్కువగా ఉన్నాయా మనం చేసే పనులు అని జాగ్రత్తగా పరిశీలించి ఇలా చేస్తే బాగుంటుందని తన కర్తవ్యాన్ని నిర్ణయించుకొని నిశ్చయ బుద్ధితో వాహనశాలకు వెళ్ళారు. యానశాలాం తతో గత్వా ప్రపచ్చో ప్రచ్ఛన్నో రాక్షసాదివ సూతం సంబోధయామాస రథః సంయోజ్యతామితి. తర్వాత రావణుడు రహస్యంగా వాహనశాలకు వెళ్ళి రథాన్ని కట్టమని సారథిని ఆజ్ఞ. ఏవ ముక్తక్షణేనైవ సారథిర్లఘు విక్రమ రథం సంయోజయామాస తస్య అభిమతముత్తమం. రాముడి ఆజ్ఞ ప్రకారం సారథి వేగంగా ప్రవర్తిస్తూ రావణుడికి ఇష్టమైన ఉత్తమమైనటువంటి రథాన్ని క్షణకాలంలో తయారు చేసి పెట్టారు. కాంచనం రథమాస్తాయ కామగం రత్నభూషితం పిశాచవదైర్యుక్తం ఖరై కాంచనభూషణై మేఘ ప్రతిమనాదేన న దేత న తేన ధనదానుజ దాజః రాక్షసాధిపతి శ్రీమాన్యయౌ నదనధీపతి. కుబేరుడి తమ్ముడు శ్రీమంతుడు అయిన రావణాసురుడు బంగారు రథం ఎక్కాడు. రథికుడిని ఇష్టానుసారంగా ప్రయాణం చేసే రథం రత్నాల చేత అలంకరింపబడింది. బంగారు అలంకారాలు అలంకరించిన గాడిదలు దాన్ని కట్టబడ్డాయి. వాటి ముఖాలు పిశాచాల ముఖాల్లాగా ఉన్నాయి. మేఘధ్వనితో సమానమైన ధ్వని గల అలాంటి రథమై అతడు నదాలను నదులను భర్త అయిన సముద్రాన్ని కూడా దాటి వైపెట్టాడు.
శ్వేతమాలవ్యజన శ్వేతఛత్రో దశాన స్నిగ్ధ వైడూర్య సంకాశస్తప్త కాంచన సజ్వల కుండల వింశద్భుజో దశగ్రీవో దర్శనీయ పరిచ్ఛద నిర్ముంద్రఘ్నో దశశీర్ష యువాద్దివాన్ కామకం రథమాస్తాయ శుశుభే రాక్షసేశ్వర విద్యున్మండలవానవన్ బలావాన్ మామేఘ సబలాక ఇవాంబరే. నున్నగా ఉన్న వైడూర్యమణి వంటి శరీర ఛాయ గల రావణుడు బంగారంతో చేసిన కుండలాలు ధరించాడు. పక్కనున్న శ్వేత ఛత్రం, తెల్లని వింజామర మొదలైన రాజచిహ్నాలు చూడటానికి మనోహరంగా కనిపిస్తున్న 20 భుజాలు గల రావణుడు 10 ముఖాలతో, 10 కంఠాలతో, 10 శిరస్సులతో ఉన్న పర్వతంలాగా ప్రసిద్ధి కనపడ్డాడు ఆ రోజున. శత్రువులు దేవతలకు శత్రువు, మనులకు హింసించేవాడు అయిన రావణుడు ఇచ్ఛానుసారం ప్రయాణం చేసే రథం ఎక్కి వెళుతూ ఆకాశంలో చుట్టూ ఎగిరే పక్షులను వాటిని మేఘాన్ని చూసుకుంటూ వెళ్ళి సశైలం సాగరానూపం వీర్యవానవలోకవార్యవానవలోకయన్ నానా పుష్పఫలై వృక్షై అనుకీర్ణం సహస్రశః. పరాక్రమవంతుడైన రావణుడు పర్వతాల్లో అనేక విధాలైన పుష్పాలు ఫలాలు గల వేల కొలది చెట్లతో నిండి ఉన్న సముద్ర తీరంలోని జలప్రాయ దేశాన్ని చూస్తూ వెళ్ళారు. శీలమంగళతూయాభి పద్మినీభ సమంతతః విశాలైరాశ్రమము మఖైబలై వేదమద్భి సమావృతం. సముద్ర తీరంలో అంతటా చల్లని మంగళకరాలైన ఉదకాలు ఉన్నటువంటి నీళ్లున్న పద్మవన సరస్సులు, యాగవేదికలతో కూడిన విశాలైన ఆశ్రమాలు. కదళ్యాఢ కిం బాధం నారికేలోపశోభితం సాలైస్తమాలైశ్చ పుష్పితైస్తరుభిర్వృతం. కనుక సముద్ర తీరంలోని అరటి చెట్లు, కంది చెట్లు దట్టంగా అవి కొబ్బరి చెట్లతో ప్రకాశం. ఆ ప్రదేశమంతా అందరూ పుష్పించిన మద్ది చెట్లు, తాటి చెట్లు, తమాల వృక్షాలు, ఇతర వృక్షాలు వ్యాపించి ఉన్నాయి.
నాగై సువర్ణైర్గంధర్వై కిన్నరైశ్చ సహస్రశ అంగైర్వైఖానసైర్వాస్తైరైరభిలషైర్మరీచిభై అత్యంతి నియతాహారై శోభితం పరమర్షిభి జితకామైశ్చ సిద్ధైశ్చ చారణైరుపశోభితం. సముద్ర తీరంలో వేల కొలది నాగులు, పక్షులు, గంధర్వులు, కిన్నరులు, బ్రహ్మమానసపుత్రుడైన వైఖానసులు, మాసగోత్రీకులు, చంద్రకిరణాలు మాత్రమే ఆహారంగా తినేటువంటి వాలఖిల్యులు, ఎక్కువగా ఆహార నియమం పాటించేటువంటి మహర్షులు, కామాలు జయించిన సిద్ధులు, చారణులు నివసించేటువంటి ఒక ప్రదేశం అంతా శోకంతో అక్కడ కూడా బాధగా అనిపిస్తోంది. దివ్యాభరణమాల్యాభి దివ్య రూపాభిరావృతం క్రీడారతి విధిజ్ఞాభి అప్సరోభి సహస్రశః. దివ్యమైన రూపాలు గల అప్సర స్త్రీలు ఉన్నారు అక్కడ. అందరూ దివ్య అలంకారాలు పుష్పాలు ధరించారు. అందరూ రతిక్రీడా విధానంలో బాగా నిష్ణాతులు. సేవితం దేవపత్నీభి శ్రీమీ శ్రీమతీభి శ్రియావృతం దేవదానవ సంఘైశ్చ చరితం త్వమృతార్థినః. కనుక సముద్ర తీరంలో శోభావతులైన దేవ భార్యలున్నారు. శోభాయమానంగా ఉన్న తీరంలో అమృతంలో ఆసక్తి గల దేవదానవ సంఘాలు కూడా. అమృతాసిభి అనే పాఠానికి బదులు అమృతార్థిభి అంటే బాగుంటుందన్న. దానవులు అమృతాన్ని తినలేదు కనుక వాళ్ళు అమృతాసులు కారు. దేవతలు అమృతం తిన్నవాళ్లే కనుక అమృతార్థిభి అనే విశేషణం కుదరదు. కనుక అమృతోత్పత్తికి పూర్వం దేవదానవులు ఈ తీరంలో అమృత అభిలాషులై తిరిగేవాళ్ళు అని, అమృతం కోసమని. హంస క్రౌంచన వాకీర్ణం పాసారసై సంప్రది సంప్రణాదితం వైడ్యూర్య ప్రస్తరం రమ్యం స్నిగ్ధం సాగర తేజసా.
సముద్ర కాంతి ప్రసరించి నున్నగా ఉన్నట్లు కనపడుతున్న ఆ సముద్ర తీరం హంసలతో, క్రౌంచ పక్షులతో, కప్పలతో నిండి సారస పక్షుల ధ్వనులతో ప్రతిధ్వని. అక్కడ వైడూర్య మాణిక్యాల నికారాలైన శిఖలా ఫలక పాండరాని విశాలాని దివ్యమాల్యయుతాని చ తూర్యగీతాభిజుష్టాని విమానాని సమంతతః తపసాజిత లోకానాం కామగాన్యభిబింద సంపదత్ గంధర్వాప్సరసైశ్చైవ దదశ ధనుజాధమః. ధనుజానుజ. తొందరగా ప్రయాణం చేస్తున్న రావణుడు మార్గంలో అంతటా గంధర్వ అప్సరా శ్రీ తపస్సు చేత స్వర్గాది లోకాలు జయించిన పుణ్యాత్ముల విశాలమైన విమానాలు చూశారు. తెల్లగా ఉన్న విమానాలు దివ్యాలై మాలలతో అలంకరింపబడి వాద్యగీత ధ్వనులతో మారు నిర్యాసరసమూలానాం చందనానాం సహస్రశః వనాని పశ్యన్ సౌమ్యాని ఘ్రాణ తృప్తికరాణి చ. రావణుడు సుందరాలు ఘ్రాణేంద్రియాలకు తృప్తి కలిగించిన అయిన వేల కొలది చందన వృక్షాల వనాలు చూశారు. ఆ వృక్షాల మొదళ్లలో పల్చని జిగురు కాలుతో అగురూణాం చ వృక్షాణాం వనాన్యుపమాని వనాని చ తక్కోలానాం చ జాత్యానాం ఫలినాంచ సుగంధినాం. కనుక ఆ ప్రాంతంలో తమాల వృక్షాలు, పుష్పాలు, మిరియపు తొలకలు తీరం మీద ఎండుతున్న ముత్యాల ప్రోగుల్లాగా శంఖానాం ప్రస్తరం చైవ ప్రవాళ నిచయం సదా కాంచనాని చ శైలాని రాజితాని చ సర్వశః. అక్కడ శంఖాల సముదాయాలు, పొగడాలు, ప్రోగులు, నాలుగు వైపులా బంగారు కొండలు, వెండి కొండలు. ప్రస్రవాణి మనోజ్ఞాని ప్రసన్నాని శతాని చాధనధాన్యోపపన్నాని శ్రీరత్నైశోభితాని చ హస్యస్వ రథగాఢాని నగరాణ్యవలోకయన్. సముద్రం దగ్గరగా జలప్రాయం గల ప్రదేశం అంతటా సమంగా సుందరంగా కనపడింది ఆ ప్రదేశం. వాయువు స్పర్శకు అనుకూలంగా వీస్తోంది. ఆ విధంగా అది స్వర్గలోకమా అన్నట్టు ఉంది.
తత్రాపశ్చ మేఘాభం న్యగ్రోధ ఋషిభిర్వృతం సమంతాద్యస్య తాక్షాక శతయోజనమాయుత. అక్కడ మేఘం వంటి కాంతి గల ఒక వటవృక్షం చూశాడు. దాని చుట్టూ 100 యోజనాల పొడవైన శాఖలు ఉన్నాయి. దానిపై ఎందరో ఋషులు నివసిస్తున్నారు. యస్య హస్తి సమాదాయ మహాకాయంచ గచ్చపం భక్షార్థం గరుడశాఖాం ఆజగామ మహాబల. పూర్వం మహాబలశాలైన గరుత్మంతుడు ఆ వటవృక్షం కొమ్మపై కూర్చొని తినటానికి పెద్ద గజం, పెద్ద శరీరం గల తాబేల్ని తెచ్చుకుని తిన్నట్టక్కడ. తదా తస్య తాం సమసాశాఖాం భారేణ పదగోత్తమ సువర్ణవర్ణ వభువాభూలాం బభంజ చ మహాబలః. పక్షులలో శ్రేష్ఠుడు మహాబలశాలి అయిన గరుత్మంతుడు కూర్చున్న వెంటనే ఆ కొమ్మ అతని బరువుకు విరిగి కింద పడి. తత్ర వైఖానసామాషావాలఖిల్యా మరీచిపాః అజాబభూవర్ధూమరాశ్చ సంగత పరమర్షయ. వైఖానసులు మాషగోత్రానికి చెందిన మహర్షి, చంద్రకిరణాలు మాత్రమే ఆహారంగా తాగే వాలఖిల్లు బ్రహ్మపుత్రులైన మహర్షులు తలకిందులుగా వేలాడుతూ ధూమాన్ని తాగుతూ తపస్సు చేసే మహర్షులు కలిసి ఆ కొమ్మను అంటి పెట్టుకొని వేలాడుతారు. తేషాం దయార్థం గరుడస్తాం శాఖాం శతయోజనం జగామాదాయ వేగేన తౌ చౌర్ధో గచ్చపౌ. గరుత్మంతుడు మహర్షుల మీద దయచేత 100 యోజనాల పొడవైన శాఖ ఆ గజకచ్చపాలు రెండిటినీ తీసుకొని వేగంగా వెళ్ళాయి. ఏకపాదేన ధర్మాత్మా భక్షయిత్వా తద ఆమిషం మాంసాన్ని నిషాద విషయం హత్వా శాఖయా పతగోత్తమాః ప్రహర్షమతులం రేవే మోక్షయిత్వా మహామునీన్. ధర్మాత్ముడు పక్షులలో ఉత్తముడైన గరుత్మంతుడు ఆ గజకచ్చపాల అంటే ఏనుగుని తాబే రెండింటి మాంసాన్ని ఒక పాదంతో పట్టుకొని ఆ కొమ్మతో నిషాదులు ఆటవికులను చంపి కొమ్మను ఆశ్రయించుకున్న మహామునులకు ఆపద కలగకుండా వాళ్ళని విడిపించి చాలా సంతోషించి.
స తేనైవ ప్రకర్షేణ ద్విగుణీకృత విక్రమ అమృతా నయనార్థం వైచకార మతిమాన్మతిం. బుద్ధిమంతుడైన గరుత్మంతుడు ఆ సంతోషం చేత రెట్టింపైన పరాక్రమంతో అమృతం తీసుకురావటానికి వెళ్ళాడు. అయోజాలాని బందిర్మధ్య భిత్వారత్నమయం గృహం మహేంద్ర భవనాద్గుప్త మాజహార అమృతం తతః. గరుత్మంతుడు ఇనుప కటకటాలను వెరగొట్టి రత్నాలతో నిర్మించిన గృహాలు బద్దలు చేసి మహేంద్ర భవనానికి వెళ్ళి రహస్యంగా దాచి ఉంచిన అమృత భాండాన్ని ఎత్తుకొచ్చేసి తం మహర్షిగణైర్దుష్టం సువర్ణ కృతలక్షణం నామ్నా సుభద్రం న్యగ్రోధం దదర్శ ధనుజాధప. రాముడు సుభద్రాన్ని న్యగ్రోధ వృక్షాన్ని చూశాడు. గుంపులు గుంపులుగా మహర్షులు దాన్ని ఆశ్రయించుకొని ఉన్న గరుత్మంతుడు దానిపై కొన్ని గుర్తులు ఏర్పడేట్టు చేసి తంతు గత్వా పరం పారం సముద్రస్య నదీపదే దదర్శ ఆశ్రమేకాంతే రమ్యే పుణ్యే వనాంతరే. రావణుడు నదుల ప్రభువైన సముద్రం అవతలి ఒడ్డు చేరి అక్కడ సుందర పవిత్ర ఏకాంతమై వనమధ్యంలో ఉన్న ఒక ఆశ్రమాన్ని చూశాడు. తత్ర కృష్ణాజినధరం జటావల్కలధారిణం దదర్శ నియతాహారం మారీచం నామ రాక్షసం. అక్కడ మారీచుడనేటువంటి రాక్షసుడు కృష్ణాజనం జటలు నారచీరాలు ధరించి ఆహార నియమాలు పాటిస్తూ ముని వృత్తిలో ఉన్న వాణ్ణి చూశారు. స రావణ సమాగమ్య విధివత్తేన రాక్షస.
Sankara Koteswaru WhatsApp audio.
Sir నమస్కారం కోటేశ్వరరావు.